అందరికీ శుభ మధ్యాహ్నం. జేఎల్ సంస్కృతం ఇక్కడనే పాఠశాలలో మీలాగే ఉన్నత విద్యను అభ్యసించి మన రాజన్న ప్రసాదం తిని జేఎల్ అంటే junior lecturer, government junior lecturer చాలా తక్కువ మంది ఉన్నారు సార్ మన రాష్ట్రంలో, ముఖ్యంగా మన సంస్కృత డిపార్ట్మెంట్ నుంచి. అట్లా సంస్కృత డిపార్ట్మెంట్ నుంచి రామకృష్ణ గారు ఒక్కరే ఉండడం చాలా విశేషం. ఇది మన కళాశాలకు గర్వించదగ్గ విషయం. రామకృష్ణ గారు కూడా చిన్నప్పటి నుంచి అటు ఆటల్లో, పాటల్లో, చదువులో అన్ని రంగాల్లో రాణించడం జరిగింది. మాకు యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్ట్ ఏది అథ్లెటిక్స్లో. అథ్లెటిక్స్ అంటే తెలుసు కదా పిల్లలు, స్పోర్ట్స్, అటు ఆటల్లో, రన్నింగ్లో, అలాగే చదువులో కూడా మంచి పర్ఫార్మెన్స్ కనిపించిండు చివరి వరకు. ఫస్ట్ మీలాగే ఆడుతూ పాడుతూ ఉండేది. మేము చిన్నప్పుడు చాలా దగ్గర క్లాస్మేట్స్ అన్నట్టు బాగా ఆటలాడాము, పాటలు పాడాము, యూనివర్సిటీకి వెళ్ళాము. అయితే ఒక సంవత్సరం నేనే వెనుకబడ్డాను. ఈ మేమిద్దరం క్లాస్మేట్, ఇంటర్ క్లాస్మేట్స్, కానీ నేను ఇంటర్ ఫెయిల్ అయినా. ఏదో మళ్ళీ తిరుగుతూ తిరుగుతూ డిగ్రీ వరకు పాస్ అయినాం. డిగ్రీ పాస్ అయినాక నేను ఒకటే అనుకున్నా, రామకృష్ణ యూనివర్సిటీకి వెళ్ళిండు మా మిత్రుడు, రామకృష్ణ యూనివర్సిటీకి వెళ్ళిండు, మా మిత్రుడే రామకృష్ణ యూనివర్సిటీకి వెళ్ళిండంటే నేను ఎందుకు వెళ్ళలేను, కాబట్టి నేను కూడా వెళ్ళాలనే కసితోటి నాకు ఒక ప్రేరణగా నిలిచిండు రామకృష్ణ. కాబట్టి అట్లా ప్రేరణ తీసుకున్నాం. అంటే మేము ఆటలు ఆడినాం, ఎంజాయ్ చేసినాం, అన్ని చేసినాం. కానీ మళ్ళీ చదువు విషయం వచ్చేసరికి చాలా శ్రద్ధతోటి, యూనివర్సిటీలో ఎటువంటి ఈ నకలు చిట్టలు అటువంటి ఏముండవు, ఖచ్చితంగా చదివితేనే అక్కడ సీట్ వస్తుంది. కాబట్టి అట్లా మంచిగా సీట్లు కొట్టిండు అప్పుడే. కొడితే ఆయననే ప్రేరణ తీసుకొని మేము కూడా యూనివర్సిటీ స్థాయికి వెళ్ళినాం. మరి ఆయన కష్టపడి అటు స్పోర్ట్స్ తోటి అట్లా మంచి కుటుంబంలో కూడా మంచిగా సెటిల్ అయ్యి కరీంనగర్లో మంచి ఒక సొంత ఇల్లు, పెద్ద ఇల్లు కూడా కట్టుకొని వాళ్ళు విశేష కృషి చేయడం జరుగుతుంది. వారికి ఇద్దరు పిల్లలు, వారి బిడ్డ పేరు మీద మనకు పిల్లలకు అంటే పిల్లల మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుసు. ఎంతసేపు చదువులు ఆటలే కాకుండా కొంత ఎంటర్టైన్మెంట్ కూడా మనకు అవసరం కోరుకుంటాం. మా చిన్నప్పుడు అయితే మా ఇంట్లో టీవీ ఉండేది సార్.
మేము అందరం టీవీ చూసేది.
నేను రిటైర్డ్ ఇంగ్లీష్ టీచర్, మా ఆంజనేయ సార్ అని అప్పుడప్పుడు వస్తాడు, ఆ సార్ వాళ్ళ అబ్బాయిని. అయితే మా ఇంట్లో టీవీ ఉంటుండే. ఆ టీవీ రూమ్ ఎట్లా అయిపోతుందంటే ఏ కాలమైనా చెమటలే వస్తుండే, అంత పబ్లిక్ ఉంటుండే, అంత పబ్లిక్ ఉంటుండే.
మొత్తం నిండిపోతుంది. ఇంట్లోనే చూసేది.
అటువంటి వాతావరణం ఉంటుండే, అందరు విద్యార్థులు వస్తుండే, అట్లా ఉండే. అంటే అక్కడ టీవీ అంటే మాకు అంత హైప్,
అప్పుడు స్కూల్లో టీవీ ఉండకపోతే నాన్న సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసేది.
స్కూల్లో టీవీ ఉండపో. కానీ పిల్లలకు కూడా ఎంటర్టైన్మెంట్ అంటే చాలా ముఖ్యం కాబట్టి మరీ ముఖ్యంగా మన సొంత విద్యార్థులకు అవి మంచి భక్తి, చదువు ఇవన్నీ విషయాలు అందించాలన్న సదుద్దేశంతో ప్రిన్సిపల్ గారిని కన్ఫర్మ్ చేయగా, మరి ఏమైతే బాగుంటుంది అంటే మీ ఇష్టం సార్ అని చెప్తే సార్కు నచ్చినట్టు పిల్లల మనసుకు నచ్చినట్టు ఒక టీవీ అయితే బాగుంటుందని ఇవ్వడం జరిగింది.
రైట్ రైట్
తర్వాత ఇదే ప్రేరణ తీసుకొని రానున్న రోజుల్లో మరింత మంది విద్యార్థులు కూడా ముందుకు రావాలని వారి అభిలాష, మా అభిలాష కూడా. మేము కూడా త్వరలో సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేస్తాం. మీరు చేయాల్సిందల్లా చదువుకోవాలి, ఎటువంటి దురలవాట్లకు లోను కాకుండా మంచిగా సంతోషంగా శ్రీ రాజరాజేశ్వర స్వామి కృపతోటి మంచిగా చదువుకోవాలని మా సదుద్దేశంతో ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది.
చదువుకోవాలి.
కాబట్టి ఈ వినాయక చవితికి ఆ వినాయకుడే మనకు ఇట్లా కానుకగా పంపిండని అనుకొని మీరు మనస్ఫూర్తిగా వారి కుటుంబాన్ని అభినందించాలని నేను కోరుకుంటున్నాను. ఇంతటితో నేను ముగిస్తున్నాను.
చిన్న నేను లాస్ట్ టైం వచ్చిన గుర్తుపట్టిరా? ఇంతకుముందు వచ్చిన అప్పుడు అన్న కదా, ఏమన్నా నాన్న ఒక 1 మంత్లో మీకు టీవీ కొనిస్తా అని చెప్పిన కదా. సో అందుకే అది ఇది కొని 15 రోజులైంది కాక నేను తీసుకురాలేను. 15 రోజులైంది ఇంట్లో కొని పెట్టాను. అంటే ఇది టీవీ మీకు ఎప్పుడు రావాలి? 4వ తారీఖు రోజే మీకు రావాలి. కానీ నాకు కొంచెం పని ఒత్తిడి ఉండడం వల్ల నేను రాలేకపోయినా. సో ఈరోజు ఖచ్చితంగా ఇవ్వాలనే సదుద్దేశంతో దీన్ని తీసుకొని వచ్చిన బిడ్డ, మంచిగా కాపాడుకోండి. టీవీ చూడండి, అన్నీ ఉండాలి, ఆటలు ఉండాలి, పాటలు ఉండాలి, సినిమాలు చూడాలి, అన్నీ చూడాలి, చదవాలి, అంతేనా? చదువుకోవాలి. దీన్ని కొద్దిగా ఖరాబ్ చేయకండి బిడ్డ, ఖరాబ్ అయిందనుకో మీరే చూడలేరు. కొద్దిగా జాగ్రత్తగా మన ఇంట్లో వస్తువు లేక మీరు వాడుకోవాలి, అంతేనా కదా? ఇది ఎవరో ఒకరు సీనియర్ పిల్లలు ఉన్నారు, పెద్ద పిల్లలు ఉన్నారు కదా, మీరు ఎవరైనా ఆపరేట్ చేయండి నాన్న. అందరు చూడండి, అది అన్నీ వస్తాయి నాన్న. స్మార్ట్ టీవీ అది, దాని కాస్ట్ వచ్చేసి 20,000 రూపాయలు.
మనకు సంస్కృతం క్లాస్ కూడా వస్తాయి, అన్నీ వస్తాయి స్మార్ట్ టీవీ.
అన్ని చూడొచ్చు బిడ్డ. అది దీని విలువ 20,000 నాన్న. కాబట్టి దీన్ని కొంచెం మంచిగా జాగ్రత్తగా కాపాడుకుంటే మీకే మంచిది, ఎక్కువ రోజులు వస్తుంది నాన్న టీవీ. దానిలోనే సార్ వారంటీ కార్డు, రిమోట్ అన్నీ లోపలనే ఉన్నాయి సార్. అన్నారు ఒక నలుగురు పిల్లలు రండి, ఒక మీ నలుగురు నలుగురు రండి.
జరుగు.
సార్ రండి సార్, మీరు రండి సార్. అందరు సార్. సార్ నువ్వు ఇచ్చినా బిడ్డ ఫోన్ ఇచ్చినా?
క్లాప్స్
Thank you నాన్న. Thank you. ఏదైనా అవసరం ఉన్నా కూడా నేను మధ్య మధ్యలో వస్తా బిడ్డ. వచ్చినప్పుడు నీకు ఏదో ఒకటి తీసుకొని వస్తాను, అట్టిగా రాను, ఓకేనా? మధ్యలో నేను దీంతోటే కాదు, దీంతోటే దీన్ని ఒక్కరితోటే నాపను. మీకు నేను మధ్య మధ్యలో వస్తూ ఉంటా బిడ్డ. వచ్చినప్పుడు ఏదో ఒకటి మీ అవసరానికి తగినటువంటిది, ఇక్కడైతే మీకు ఏదైతే అవసరమో అది నేను ప్రిన్సిపాల్ ద్వారా తెలుసుకొని నేను మళ్ళీ వచ్చినప్పుడు కూడా ఇంకేదైనా మీకు ఉపయోగపడేది తప్పకుండా ఇస్తానని మీకు చెప్తున్నా. మీరు ఏం చేయాలి బిడ్డ?
ఏం చేయాలి? చదువుకోవాలి. మీరు దూరంకి వెళ్ళి వచ్చారు. నేను కూడా గిట్లే కూర్చున్నాను నీ లెక్కనే. చిన్నప్పుడు గిట్లనే కూర్చుంటూ గిట్లనే ఎక్కరేసుకుంటూ.
ఇంకా అల్లరి చేసు బాగా.
కాబట్టి మీరు వచ్చింది చదువుకోవడానికి కాబట్టి మనం చదువుకోవాలి, మంచిగా ఉంటుంది.
భగవద్గీత చదువుతురా? స్పష్టంగా చదువుతురా? ఓకే, భగవద్గీత చదవండి, మంచి భక్తిగా చదవండి.
ఇంకొకటి నాన్న, మనకు మంచి ఫుడ్ ఉంది ఇక్కడ, మంచి భోజనం ఉంది.
సరేనా? ఎక్కడ దొరకదు ఇది ఇక.
నేను కూడా ఇప్పుడు నాకు తినాలనిపించింది, నేను కూడా తిన్నా సార్. ఇప్పుడు చూసారు కదా, నేను కూడా బిడ్డ ఇక్కడ అన్నం తిన్నా. ఇప్పుడు వచ్చి ఇక్కడ అన్నం కూడా తిన్నా. నేను ఇక్కడ 10 సంవత్సరాలు తిన్నా, నీలాగానే కూర్చొని చదువుకున్నా, ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నా. మీరేం లేదు, మీరు చేయాల్సిన పని చదవడం అంతే, ఏం లేదు. ఎగరేటప్పుడు ఎగరాలి, ఈవినింగ్ టైం ఒక గంట సేపు 2 గంటల సేపు ఆడుకోవాలి. ఆడుకోవద్దని ఆటలు ఆడాలి. ఆటలు ఏం చేయాలి? ఆటలు ఆడాలి, కానీ చదవాలి, రెండు చేయాలి. జాగ్రత్తగా నాన్న, జాగ్రత్తగా తిని వాడుకోండి. ఓకే, thank you. వెళ్ళండి బిడ్డ.